కెమెరా తిప్పుకో. ఏటహ మన అన్నదమ్ముడికి ఎదురు సమాహం పెట్టాడు మన పంతులు గారు. ఏమయ్యా అన్నగారు పెద్దోడు, అది కర్పూరం దండ ఎత్తవా? ఆ ముసలి పోసిన కొడుకు గులాబీ పువ్వు ఉందండ, అన్నదమ్ములకేమో కర్పూరం దండ. చేసేవులేవా మర్యాదలు పంతులు, గుర్తెట్టుకుంటా. ఓసి పంతులు, నీ పన్నే చూస్తాను రేపు పొద్దున్న. చెప్పొచ్చావులేరా తమ్ముడు, గొప్ప పని చేసావు పెళ్లి కాడి వెళ్ళిరే. మరి చూస్తా నీ పని ఎట్టు. మా అన్నగారు మా ధర్మరాజు మా అన్నగారికి నువ్వు గులాబీ పూలు దండెట్టుకున్నా నీ మావకేసుకుంటారు నాకు చెప్తానా గోసి నా కూతురు నా కొడుకునే ఉంటాను. పట్టుదల కలిగినోడు రా నేను, మా వంశమా చెప్పొచ్చాడు ఈడు. తెప్పొచ్చావురా నువ్వు కూకోరా చిన్నోడే, తప్పాడిది కాదు మనకి ఎల్లవల్లి. పెళ్ళికి ఎక్కడ వెళ్ళకూడదు గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి ఈడు చెప్పాడు అంటే గోసి పంతుడా గది గుడ్డు పంతుడా చూపిస్తాను నేను తడాక కట్టు.
ఏది నొక్కాలి?
గంట కొట్టి పెళ్ళి కొట్టుకుంటాం చెప్పు.